సో ఆ, మరి ఇవాళ ప్రశ్న ఎలా స్టార్ట్ అయిందంటే, సార్ ఒక శాకాహార అమ్మాయి ఒక మాంసాహారం తినే అతన్ని పెళ్లి చేసుకున్నా, ఒక మాంసాహార ఒక శాకాహారి అబ్బాయి మాంసం తినే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా ఏమవుతుంది అంటే, సార్ పెళ్లికి మాంస నాన్ వెజ్ కి సంబంధం ఏంటి అని చెప్పారు. లేదు సార్, మీరు లాంగ్ టైం బ్యాక్ స్టేజ్ మీద ఒక అమ్మాయిని తిట్టారు సార్, నాన్ వెజ్ అబ్బాయిని చేసుకున్నావు కదా అని తిట్టారు, ఆ దాని నుంచి వచ్చింది ఈ ప్రశ్న అంటే, సో సార్ ఒక అద్భుతమైన కథ చెప్పారు. ఒక గురువు ఉంటాడంట, ఆ గురువుకి బోలెడు మంది శిష్యులు ఉంటారంట, చాలా మంది శిష్యులు. ఆ చాలా మంది శిష్యుల్లో ఒక శిష్యునికి ఏం చెప్పింటాడు, నువ్వు బ్రహ్మచర్యాన్ని పాటించు, ఆ నీకు ధ్యానం బాగా కుదురుతుంది అని చెప్తాడంట. అలాగే ఇంకొకతనికి నువ్వు సంసారంలోనే ఉండు, నీకు ధ్యానం బాగా కుదురుతుంది అని చెప్తారు. వాళ్ళిద్దరూ ఒకసారి మార్కెట్ లో కలిశారు. ఆ నా గురువు గారు ఇట్లా అన్నారు, బ్రహ్మచారిగా ఉండమన్నారు, ఇంకొకరు నాకు లేదు ఫ్యామిలీలో ఉండమన్నారు అని తెలుసుకుని ఒకరికి ఒకరు అరే నాకు రాంగ్ చెప్పాడు, నాకు రాంగ్ చెప్పాడు, అతనికి కరెక్ట్ చెప్పాడు అని ఇద్దరు బాగా గొడవలు పడ్ పడతారనమాట. సో అలాగే ఇక్కడ కూడా ఆ సందర్భాన్ని బట్టి నేను ఇది ఈ అడ్వైజ్ ఇచ్చాను. సలహా అన్నది సందర్భాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, స్థితిని బట్టి ఉంటుంది. అందరికీ ఒకటే కాదు. ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చింది, ఆ భర్త మాంసాహారి, ఈమె శాకాహారి. ఆ అమ్మాయిలో ఓర్పు ఉందనుకోండి, నువ్వు గెలుస్తావు అని చెప్తాను, నువ్వు అతన్ని మార్చుకోగలవు అని చెప్తాను. అదే ఆ అమ్మాయికి ఓర్పు సహనం లేదు, అప్పుడు ఎందుకు చేసుకున్నావు నువ్వు, అతన్ని వల్ల బాగా అనుభవిస్తావు చూడు అని చెప్తాను. సో ఇది ఆ వాళ్ళని బట్టి ఇది మాట అనేది ఉంటుంది, ఎదుటి వాళ్ళని బట్టి అడ్వైజ్ అనేది ఉంటుంది అని చెప్పారు. అలాగే ఇంకోటి ఉదాహరణ కూడా ఇచ్చారు, ఆది శంకరాచార్యులు ఉంది. సో ఆది శంకరాచార్యులు వాళ్ళ శిష్యులతో వెళ్తున్నారు. ఒక చోట కళ్ళు వచ్చింది, కళ్ళు సారాయి వస్తే ఆ ఆది శంకరాచార్యులు తాగితే స్టూడెంట్స్ అంతా మాకు అని చెప్పి వాళ్ళు తాగుతారు. అలాగే ఇంకో చోట ఇది మెర్క్యూరీ సీసం అనేది వస్తుంది, అదే డేంజరస్ డేంజర్ అన్నమాట, తాగకూడదు. కానీ ఆది శంకరాచార్యులు అది తాగి వాళ్ళ శిష్యుల్ని తాగమంటారు, వాళ్ళు వద్దు బాబోయ్ మేము తాగము అని చెప్తారు. సో ఇక్కడ ఏమంటే ఆ వ్యక్తిని బట్టి సలహా అన్నది ఉంటుంది అని సార్ చెప్పారు. ఇంకో ప్రశ్న, సార్ మీ ప్రవర్తన అప్పుడు ఇప్పుడు ఒకేలాగా ఉంది, మీరేం మారలేదు, ఆ దీనికి ఏంటి అని సార్ ఆ జవాబు ఆలోచిస్తూ ఉంటే అక్కడున్న ఆడియన్స్ అందరూ సార్ ఇది కూడా ఆవు కథే, ఆవు కథే, ఆవు కథే అంటే సార్ కూడా దాన్ని తమాషాగా తీసుకుని ఇది కూడా ఆవు కథే అని చెప్తారు అనమాట. వాళ్ళు చెప్పేశారు కదా ఇది ఆవు కథే అని చెప్తారు సార్.
సో ఆ, ఆ, మూడో ప్రశ్న సార్, ఆ, వైరాగ్యంలో వైభోగమా, వైభోగంలో వైరాగ్యమా ఆ, అని అంటే ఉమ్, అసలు వైరాగ్యం అంటే ఏంటి, వైభోగం అంటే ఏంటి అని సార్ అతన్ని అడగడము, మరి సార్ ఎంతో అద్భుతమైన వివరణ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ సార్ ఏమన్నారంటే, ఒక వ్యక్తికి సపోజ్ సన్యాసమే వైభోగం ఉండొచ్చు, అంటే అతనికి సింగిల్ గా ఉండడమే సంబరంగా ఉండొచ్చు. వైభోగం అంటే సంబరం, ఇష్టం, బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది, వాళ్ళకి ఇష్టమైంది ఉండొచ్చు. సో మామూలుగా ఆ, ఉండే అభిప్రాయం ఏంటి, వైరాగ్యం అంటే అన్ని వదులుకుని ఉండడము, వైభోగం అంటే ఎంజాయ్మెంట్ లో ఉండడము, బా- అన్ని ఎంజాయ్ చేయడము. కానీ ఇక్కడ సార్ ఇచ్చిన క్లారిటీ చాలా అద్భుతం. స- కొంత ఒక వ్యక్తికి సన్యాసమే సంబరంగా ఉంటుంది, సింగిల్ గా ఉండడమే ఇష్టము. సో ఆ, ఆయనకి సన్యాసమే వైభో వైభోగము ఒక వ్యక్తికి సపోజ్. సో ఆమ్, వైరాగ్యం అన్నది వ్యక్తి వ్యక్తిని బట్టి ఆ- ఆ- ఆధారపడి ఉంటుంది. సో ఒకరికి ఆ ఆ వైరాగ్యమే ఎంజాయ్మెంట్ ఉంటుంది, ఒకటి వదులుకోవడమే ఎంజాయ్మెంట్ ఉంటుంది. సో ఇప్పుడు ఉదాహరణకి అవతార్ మెహర్ బాబా ఉన్నారు. ఆయనకి మౌనమే వైభోగం. ఆయన మాటని వదులుకున్నాడు, ఆయనకు మాట్లాడకుండా ఉండడమే మహా వైభోగం. అదే సోక్రటీస్ కి, సోక్రటీస్ ఏం చేసేవాడంటే వీధిలో ఆ, చౌ చౌరస్తాలో కూర్చుని వచ్చి వెళ్ళే వాళ్ళని పలకరించేవాడు. ఈయన ప్రశ్న వేసేవాడు, వాళ్ళ జవాబు చెప్పడానికి ఈయన క్లారిటీ ఇవ్వడం, సబ్జెక్ట్ మీద క్లారిటీ ఇవ్వడం. అంటే ఇక్కడ ఏంటి, మెహర్ బాబాకి మౌనంగా మాట్లా మౌనంగా ఉండడం, మాటలు లేకుండా ఉండడమే వైభోగము. సోక్రటీస్ కి మాట్లాడడమే వైభోగము. ఇక్కడ ఎవరు ఏది వదులుకోలేదు, వాళ్ళకు ఇష్టమైంది వాళ్ళు చేశారు. అలాగే ఇప్పుడు కడతాలకు వచ్చారు అంటే మీరు ఇంటి మీద వైరాగ్యంతో వచ్చారా? కడతాలకు రావాలంటే ఇల్లు వదులుకుని రావాలి అంతే. అందుకే ఇల్లుని కొ- కొంచెం సేపు ప- పక్కన పెట్టేసి ఇక్కడికి వచ్చారు. టెంపరీగా ఇంటిని వదిలి వచ్చారు. అలాగే మన లోపలికి వెళ్ళాలంటే మనం బయట ప్రపంచాన్ని కాసేపు వదలాలి, బ- కాసేపు కళ్ళు మూసుకోవాలి. సో బయట ప్రపంచాన్ని వదలడము వైరాగ్యం కాదు. తరచి చూస్తే వైరాగ్యం అన్నది ఎక్కడా లేదు. ఇప్పుడు ఒక వ్యక్తికి హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఆ ప్రకృతిని ఎంజాయ్ చేయడము, అక్కడ ధ్యానాన్ని తాడై తెచ్చుకోవడము, ఆస్ట్రల్ ట్రావెల్ చేయడము, ఇవన్నీ వైభోగము. అతనికి చాలా ఇష్టం అది.
బుద్ధుడికి సత్యాన్వేషణ చెయ్యాలనేది మహా కోరిక, అది ఆయనకి అదే వైభోగం. సారు వాళ్ళ అన్నయ్య అమెరికా రారా, ఇండియాలో ఏం చేస్తావు, అమెరికా చాలా బాగుంది వచ్చేయి అని అంటే సార్కి అది భోగం కాదు. వాళ్ళ అన్నయ్యకి అమెరికా భోగం ఆనందాన్ని ఇచ్చింది, కానీ సార్కు అమెరికాకు వెళ్ళి సెటిల్ అవ్వడం ఆనందాన్ని ఇవ్వదు. వ్యక్తి వ్యక్తికి ఏ- ఏది ఆనందాన్ని ఇస్తుందో అనేది ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ, సార్ ఏమన్నారంటే నా దారి నాది, నా వైభోగం వేరే అని చెప్తూ పతాంజలి యోగ సూత్రాల్లో అతః యోగానుశాసనం అంటే ఇప్పుడు యోగాను ఫాలో చేయాలి అని డిసిప్లిన్ ఒకటి. ఆ రెండవది యోగ చిత్తవృత్తి నిరోధ, ఇది మనం ధ్యానంలో విని ఉంటాం. యోగా అంటే మనసుని శూన్యం చేసుకోవడం, ధ్యానం అంటే మనసుని శూన్యం చేసుకోవడం. మూడోది ఆ తతః గస్త స్వరూపైనం, ఇది అర్థం కాలేదు. అభ్య నాలుగోది అభ్యాసం వైయోగ్య నిరోధ. సో ఈ రెండింటిని వదిలేయాలి అని చెప్పారు సార్. అంటే మనకు ఒకటి కావాలంటే ఇంకొక దాన్ని మనం పక్కన పెట్టాలి. స్కూల్కు వెళ్ళాలంటే ఇంటిని వదలాలి, కడతాలకు రావాలంటే ఇంటిని వదలాలి. ఒకటి కావాలంటే ఇంకోటి పక్కన పెట్టి వస్తున్నాం, అది వైరాగ్యంతో కాదు, ఒకటి ఇంపార్టెంట్ అని ఇంకొకటి పక్కన పెడుతున్నాం. సో అప్పుడు ఒక ప్రశ్న ఆడియన్స్ నుంచి అడిగారు, సార్ అంటే ఎన్లైటన్మెంట్ వచ్చిన తర్వాత వైరాగ్యం అనేది ఉండదేమో సార్, ఇప్పుడు మీకు ఎన్లైటన్మెంట్ ఉంది, వైరాగ్యము లేదేమో. సో సో ఆ వైరాగ్యం అన్నది ఎన్లైటన్మెంట్ మీద ఆధారపడి ఉంటుందేమో అని ఒక ఆడియన్స్ నుంచి ఒక మాస్టర్ అడిగితే అప్పుడు సార్ ఏమన్నారంటే, రసగుల్లా ఉంది, అదేమన్నా మారుతుందా? ఎన్లైటన్మెంట్ కి ముందు తర్వాత రసగుల్లా రసగుల్లాయే. వైరాగ్యం అన్నది లేదు, లవ్ అన్నది లేదు, అది ఒక రాంగ్ అవగాహన. అది ఉంది అని అనుకోవడము సరికాని అవగాహన, వైరాగ్యం ఉంది అనుకోవడము సరికాని అవగాహన, ప్రేమ ఉంది అనుకోవడము సరికాని అవగాహన. ఇప్పుడు నేను ఒక రాయిని పైకి విసిరేస్తాను, ఇంకొకరు కూడా రాయిని పైకి విసిరేస్తారు. ఎవరు రాయిని పైకి విసిరేసినా కిందకి పడుతుంది, అది అక్కడ పైకి పోతుందా? సో సత్యం అన్నది ఎప్పుడు ఒకటే. నో వైరాగ్యము, వైరాగ్యం అన్నది లేదు, ప్రేమ అన్నది లేదు. వైరాగ్యం లేదు, ప్రేమ అన్నది లేదు అని చూడడం చాలా కష్టం.
ఎందుకంటే మనకు బ్రెయిన్ వాష్ అయింది చిన్నప్పటి నుంచి. వైరాగ్యం ఉంది, ప్రేమ ఉంది, చావు ఉంది అని మనకు ఇలా బ్రెయిన్ వాష్ అయింది. మనం దాన్ని కడిగేస్తున్నాం, మళ్ళీ వాష్ చేస్తున్నాము. ప్రేమ అన్నది లేదు, వైరాగ్యం అన్నది లేదు, చావు అన్నది లేదు అని మనం మళ్ళీ ఆ ఆ జరిగిన బ్రెయిన్ వాష్ ని మళ్ళీ తిరిగి వాష్ చేస్తున్నాము అని సార్ చెప్పారు. సో తరచి చూస్తే వైరాగ్యం అన్నది ఎక్కడా లేదు. మరి ఇవాళ తెలుసుకున్న అద్భుతమైన జ్ఞానం.